ముందుగా thank you so much. చాలా మంచి ఈవినింగ్, చాలా ప్రశాంతంగా ఉంది. బయట డిస్టర్బెన్సెస్ పక్కన పెడితే ఇక్కడ వచ్చిన మీ అందరికీ ఆ, చాలా thanks. మా masthu shades unnay pre release ఈవెంట్కి వచ్చారు. మా సినిమాని ఇంతమంది సపోర్ట్ చేసినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మా తిరుపతి సార్కి, ఎక్కడ ఉన్నారు? ఓకే. సో మా డైరెక్టర్ సార్కి thank you so much, and మా producers Bhavani ma'am, Ram sir and Prashanth sir, thank you for giving me this opportunity to play this beautiful role. And thank you Abhinav, because నేను ఆల్రెడీ అన్ని ట్రైలర్ లాంచ్లోనే మాట్లాడేశాను. సో కొత్తగా ఏం లేదు, బట్ వన్ థింగ్ ఒక్కటి చెప్తాను. ఫెబ్ ట్వంటీ థర్డ్న మా సినిమా రాబోతుందండి. సో డెఫినెట్లీ చూడండి, థియేటర్కి వెళ్ళి చూడండి. ఎందుకు థియేటర్ అంటే మాత్రం నేను ఒకటి చెప్తాను, because ఇప్పుడు ఓటీటీస్ వచ్చాయి అండ్ ఫుల్ ఫ్లెజ్డ్గా అందరికీ తెలిసిందే, అరే ఓటీటీ ఉంది, అన్నీ ఉన్నాయి, ఇంకేం కావాలి అన్న టైప్లో ఆలోచిస్తూ ఉంటారు. But let me tell you, మనము కాలేజ్కి వెళ్ళి, అంటే జనరల్గా I just wanted to give a example, మనము ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టి కాలేజ్కి వెళ్ళి ఫ్రెండ్స్తో అలా అల్లరి చేస్తూ చదువుకుంటూ ఎగ్జామ్స్ రాస్తే ఎంత మజా వస్తుందో కాలేజ్ లైఫ్. అలాగే ఇంట్లో కూర్చొని, అంటే జనరల్గా ఓపెన్ యూనివర్సిటీ చేయడం గా- లేకపోతే వన్ సిట్టింగ్ చేయడం, అలా ఎగ్జామ్స్ రాస్తే ఎలా ఉంటుందో ఆ డిఫరెన్స్ మీకు ఉంటుందండి. థియేటర్కి వెళ్తే, ఓటీటీకి వెళ్తే అంత డిఫరెన్స్ ఉంటుంది. సో మీరు ఈ సినిమా థియేటర్లో చూస్తే లిటరలీ you will enjoy. ఎందుకంటే ఫస్ట్ థింగ్ మా సినిమాటోగ్రఫీ అద్రిపోయింది. మంచి మంచి లొకేషన్స్, బ్యూటిఫుల్ విలేజ్ వైబ్స్ ఉంటాయి మీకు. అండ్ ప్రతి ఒక్క క్యారెక్టర్ మీకు కనెక్ట్ అవుతుంది, because ఇది I can say that ఒక పక్కింటి మన పక్కింటి కుర్రాడు who is like struggling to work hard. And ఇప్పుడున్న జనరేషన్లో మనకి తెలుసు, సొసైటీలో మనం ఏమైనా చేద్దాం అనగానే ఫస్ట్ వస్తారు మన వాళ్ళందరూ, అరే నువ్వేం చేయలేవురా, నువ్వేం పీకలేవు అని కొన్ని కొన్ని ఉంటాయి మనల్ని తగ్గించడంలో. అలాంటి ఒక బాయ్, అంటే అలాంటి ఒక కుర్రాడు ఎలా సక్సెస్ అయ్యాడు ఏంటి అనేది ఒక మంచి స్టోరీ మా తిరుపతి సార్.
లావణ్య.